మార్చి నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో సింహరాశి వారికి కాలం కలిసి రాబోతోంది. జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా కాదనలేరు. నమ్మలేని పెను మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. మార్చి నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో సింహరాశి వారికి వీరికి జీవితం ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. సింహరాశికి చెందినటువంటి వారికి సమయం మీ మీ రంగాల్లో పనిభారం అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మార్చి నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఈ సింహరాశి వారికి అదృష్టకరమైన వాతావరణం కనిపిస్తుంది. చేసే పని మీకు చాలా అనుకూల ఫలితాలను అందిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరైన ప్రణాళిక వేసుకుని పనిని చేపట్టాల్సి ఉంటుంది. మీకు ఒక ముఖ్యమైన శుభవార్త మీ యొక్క మనోబలాన్ని కూడా పెంచుతుంది. శారీరక శ్రమ ఎక్కువైనప్పటికీ కూడా ప్రణాళికబద్ధంగా ప్రారంభించిన పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఆర్థికంగా మిశ్రమకాలం కనిపిస్తోంది. బంధువులతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అకారణంగా కలహ సూచనలు ఉంది కనుక జాగ్రత్త, శాంతంగా వ్యవహరించండి. ఆరోగ్యం విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం మీకు వస్తుంది. అంతేకాదు ఈ సింహరాశి వారికి ఈ కాలంలో ఇవ్వబడే పరీక్షల్లో కూడా మీరు విజయం సాధిస్తారు. మార్కెటింగ్ మరియు మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా దేవగురువు సింహరాశి యొక్క పదకొండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అంటే మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుందని అర్థం. మీ ఆదాయం మీ ఆదాయం మరియు మీ పొదుపులో భారీ పెరుగుదల కనిపిస్తుంది. మీరు మీ యొక్క ప్రేమ జీవితాన్ని తిరిగి ఆవిష్కరించడం గురించి మాత్రమే ఆలోచిస్తారు. మీ దైనందిన జీవితాన్ని పంచుకునే వ్యక్తులు దైవికంగా ఉదారంగా ఉంటారు. మీరు ఈ ప్రేమను మీ యొక్క భాగస్వామికి ప్రత్యేకంగా భావించేలాగా చేయడానికి మీరు వివిధ మార్గాలను కనుగొంటారు. ఒంటరిగా ఉన్నవారు త్వరలో వివాహం చేసుకోవచ్చు. గురు సంచారం మీకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. మీ జీవితంలో ఆనందం తిరిగి వస్తుంది. మీ సంవత్సరం ఆర్థిక సంక్షోభం అయితే ఉండదు. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెట్టే వారికి ప్రారంభ నెలలో అపారమైన లాభాలు ఉంటాయి. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి శని ఎనిమిదవ ఇంటి సింహరాశి గుండా సంచరిస్తాడు. జనవరి వరకు, మార్చి వరకు కూడా ఈ జీవితంలో శుభప్రదమైన నెలలు. కానీ మార్చిలో ఎనిమిదవ ఇంటి నుండి శని సంచారం బాధాకరమైన ఫలితాలను తెస్తుంది. మీ యొక్క వివాహ జీవితంలో చాలా ఒడిదుడుకులు కూడా ఉంటాయి. మీ వ్యాపారంలో అకస్మాత్తుగా క్షీణత అనేది కనిపిస్తుంది మరియు మీరు ఆర్థిక నష్టాన్ని చవిచూస్తారు. మీరు వ్యాపారంలో భారీ నష్టాలు కూడా ఎదుర్కొంటారు. మీ పనిలో అడ్డంకులు ఉంటాయి. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అజాగ్రత్త కూడా మీకు చాలా నష్టం కలిగిస్తుంది. అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ నెల ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా గురువు పన్నెండవ ఇంటి సింహరాశి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే పెట్టుబడి చాలా జాగ్రత్తగా చేయడం మంచిది. ఈ సంవత్సరం రాహువు ఒకటవ ఇంటి నుండి మరియు ఏడవ ఇంటి నుండి కేతు సంచరించడం చేత మీకు కొంత ఉపశమనం కూడా ఈ సమయంలో ఉంటుంది. మీరు విదేశీ పెట్టుబడుల నుండి కూడా చాలా మంచి ప్రయోజనాలు అయితే ఈ సమయంలో పొందబోతున్నారు. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ప్రతిరోజు సూర్యుని పూజించండి మరియు సూర్యోదయ సమయంలో రాగి పాత్ర నుండి నీటిని సూర్యుడికి సమర్పించండి. ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మీరు చేయకూడనివి ఏమిటి అంటే ఎవరితోనూ కూడా వాదించవద్దు. స్వార్థపూరితంగా ఉండడం మీరు ముందుగా మానివేయాల్సి ఉంటుంది. చూసారు కదండి, సింహరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే సింహరాశి వారు స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా వీరు పూర్తి చేస్తారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలనన్న కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఈ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడు కూడా విజయపందంలో నడుచుకుంటానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశము అధికముగా ఉంటుంది. ఇది వీరికి అనర్థదాయకంగా ఉంటుందని కూడా చెప్పాలి. దీని కారణంగా అనేక చిక్కులు వీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము బాధపడతారు. కావున వీరు అభిమానము, దురాభిమానము కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత వీరిపైన అయితే ఉంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది.
వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే వారు వీరిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి గుట్టుగుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయుట ఇటువంటి గుణాలన్నీ కూడా ఉన్నవారు అసలు పడరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే మాత్రం ఉంటుంది. ఇప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం వీరు ఇట్టే నమ్మేస్తారు. జాలి, గురుదృశ్యం కనిపించించో వీరు కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరికి మోసం చేస్తారు. అయితే సింహరాశి వారి స్వభావము మేమంటే మోసం చేయుట, నమ్మించి నట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావం కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకం కూడా. ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహం చేసుకొని ఆ స్త్రీని ప్రేమ దేవతగా ఆరాధించవలననే ఆదర్శం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలిగించవచ్చు. త్వరపడి ఆ దేశమున ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వము లభించినప్పుడు జీవిత సౌధము కూలిపోయినట్లుగా వీరు బాధపడుతూ ఉంటారు. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ అధికంగా ఉంటుంది. వీరి ఆవేశముచే ఆకర్షింపబడిన కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపాలు ఏర్పరచుకునే అవకాశం కూడా వీరిలో కనిపిస్తుంది. చూసారు కదండి, సింహరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.